అంటే ఆయన ఆయన ఇంటెన్సిటీ ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది మీరు దాన్ని వక్రీకరిస్తున్నారు అనేటువంటి భావంగా ఆయన మాట్లాడారు.
గారు, నాయుడు గారు, ఇది చర్చా కార్యక్రమం.
యా శేఖర్ రెడ్డి గారు
నా పేరెత్తి మాట్లాడొద్దు.
చర్చా కార్యక్రమం బ్రహ్మనాయుడు గారు,
ప్లీజ్ ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
చర్చలా జరుగుతుందా సార్? చర్చలా జరుగుతుందా సార్?
Please please వద్దు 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 వ్యక్తి వ్యక్తిగతంగా మీ ఇద్దరు ప్యానల్లో సభ్యులు వ్యక్తిగతంగా మాట్లాడుకోవద్దు, మీరు కంటిన్యూ చేయండి దయచేసి.
కుసంస్కారంగా మాట్లాడుతుంటే ఎవరు మాత్రం ఏం చేయలేరు. ఇలా మధ్య చేసే విధంగా ఎవరు మాట్లాడారండి వ్యక్తిగతంగా? నేను ఎక్కడా మాట్లాడట్లేదు. వక్రీకరించే విధంగా మాట్లాడుతుంటే కనిపించకపోతే చేయించుకోమన్నాను.
ఓకే
అది వ్యక్తిగతమా అండి? వ్యక్తిగత దూషణ అదేమన్నా? నేనేమన్నా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానా?
సరే వదిలేయండి సార్, సార్ వదిలేసేయండి, ఇంకా ఇంకా వదిలేసేయండి, వారు వదిలేసారు, మీరు మీరు ఆ టాపిక్ వదిలేసి సబ్జెక్ట్లోకి వచ్చేయండి
కళ్ళు కనపడకపోతే నేను డిబేట్ వచ్చి మాట్లాడుతున్నాను. నాకు కళ్ళు కనపడుతున్నాయో లేదో నువ్వు ఇక్కడికి రా, నేను చూపిస్తా.
వేల రూపాయలు
sir. Sir please please please
అబద్ధాలు ఆడిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు అబద్ధాలు మాత్రమే చెప్తారు.
నాకు కళ్ళు కనపడుతున్నాయో లేదో ఇక్కడికి రా చూపిస్తా. చెవులు కనపడుతున్నాయో లేదో ఇక్కడికి రా చూపిస్తా.
ఆగండి, ఆగండి, ఆగండి.
ఈ టాపిక్ అంతా డైవర్ట్ చేయడం కోసం వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా ఏంటికయ్యా?
వద్దు అండి ప్లీజ్. మాణిక్యాల గారు ఒక నిమిషం ఆగండి. శేఖర్ రెడ్డి గారు మీరు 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 కంటిన్యూ చేసి కంక్లూజన్ ఇవ్వండి, సమయం కూడా తక్కువ ఉంది, ఈ వ్యక్తిగత దూషణ వద్దు.
సార్ గురించి ప్రొద్దుటూరులో మేము ఏదైతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టిన తర్వాత ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ పెట్టి వెయ్యి రూపాయల పెన్షన్ ని నేను రెండు వేలు చేస్తాను, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందుకొచ్చి నేను రెండు వేలు చేస్తా అని చెప్పి రెండు వేలు చేసినా ఆశ్చర్యపోక్కర్లేదు, అప్పుడు నేను మూడు వేల రూపాయల వరకు తీసుకెళ్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పిన మాట వాస్తవం. దాన్ని మేము మేనిఫెస్టోలో వెరీ క్లియర్ గా మేము పొందుపరిచాం. పెన్షన్ ని మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ పోతామని చెప్పి. దాన్ని వీళ్ళు తెలిస్తే ఎలా అండి? వీళ్ళు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం చంద్రబాబు నాయుడు గారు ఆహో వీరుడు ధూరుడు సూర్యుడు అన్నారు. నలభై లక్షల మంది పెన్షనర్లని ఇరవై లక్షల పెన్షన్లు పెంచినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అయితే వచ్చిన మూడు నెలల్లో డెబ్బై వేల మందికి పెన్షన్లు కోత. ఈ నెలలో మరో ఎనభై వేల మంది నుంచి లక్ష మందికి పెన్షన్ల మెడ మీద కత్తుంది, పెన్షన్ల మెడ మీద. వీళ్ళు పెంచిన వెయ్యి రూపాయలని వీళ్ళు పెంచిన వెయ్యి రూపాయలని లబ్ధిదారుల సంఖ్య తగ్గించి ఒక ప్రాణం పోసా ఒక ప్రాణం తీసా లెవెల్ అయిపోయిందని చెప్పేసి ఒక సినిమాలో డైలాగ్ ఉంటుందండి. బిగ్ బాస్ అనుకుంటా, I hope so, Chiranjeevi గారి సినిమా. ఒక ప్రాణం పోసా ఒక ప్రాణం తీసా, లెవెల్ అయిపోయింది, లెవెల్ అయిపోయింది. అట్లాగా పెన్షన్లు పెంచినట్టే పెంచి లబ్ధిదారుల సంఖ్యను అమాంతం కిందకి తగ్గించి ఈ విధంగా తీసుకెళ్తూ వారిని వారిని ఆహో ఓహో అని కొట్టుకుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరండి? ఇక అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడారండి. ఎస్, పేదవారికి మంచి జరిగే ఏ కార్యక్రమాన్నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది, కాదనట్లేదు. సార్, రాష్ట్రంలో మొత్తం ఎన్ని నియోజకవర్గాలండి? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. ఉన్న అన్నా క్యాంటీన్లు ఎన్నండి? నూట పది.
అంటే ఇంకొక వంద పెడతారంటండి నెక్స్ట్, ఇంకొక హండ్రెడ్ ఇంకో వన్ మంత్లో.
పూటకి ఎంత ఆగండి సార్, పూటకి ఎంతమందికి పెడుతున్నారండి? పూటకి ఎంతమందికి పెడుతున్నారు? మూడు వందల యాభై మందికి, మూడు వందల యాభై మందికి. దీని వార్షిక బడ్జెట్ నూట అరవై ఆరు కోట్లు. నూట అరవై ఆరు కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లనే నేను నడపలేను, ఖజానా ఖాళీ అయిపోయింది అంటున్నారండి.
నా వల్ల కాదు అంటూ నా వల్ల కాదు అంటూ మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, విరివిగా విరాళాలు ఇవ్వండి అని చెప్పి అడిగిన చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇది విరాళాలు అడగడం కొత్త కాదండి. రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ నేను చేయలేను, ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి విరాళాలు ఇవ్వండి అని చెప్పి ఐదేళ్ల పాటు తిప్పుకొని టెన్ పర్సెంట్ కూడా రుణమాఫీ చేయనటువంటి ఘనమైన నీచమైన ఈ తెలుగుదేశం పార్టీది. ఈ రోజు వాళ్ళకి ఎన్డీఏ కూడా, ఎన్డీఏ తోడైంది చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ తోడైంది. ఏదైతే హామీ మాట్లాడుతున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత ఒక్కొక్క పథకం మూడు నెలలకి నాలుగు నెలలకి అని చెప్పేసి రజనీ గారు మాట్లాడారండి.
రైట్, కంక్లూడ్ చేయండి సార్.
వన్ మినిట్ సార్, వాళ్ళు ముగ్గురు మాట్లాడారు, దయచేసి నేను కౌంటర్ ఇవ్వనండి.
మీకు మీకు ఎక్కువ సమయం ఇచ్చాను ప్లీజ్.
రజనీ గారు మాట్లాడుతూ రజనీ గారు మాట్లాడుతూ మూడు నెలలు తీసుకున్నారు, నాలుగు నెలలు తీసుకున్నారు. మీరు కొత్త పథకాలకి సంవత్సరం తీసుకోండి, ఎవరు కాదన్నారండి, వన్ ఇయర్ తీసుకోండి.
మరి ఎందుకు అమ్మఒడి ఇప్పుడే కావాలంటున్నారు మీరు?
కానీ ఎస్ ఉన్న పథకాలని ఎందుకు మీరు ఆపేస్తున్నారని అడుగుతున్నాం. అమ్మఒడి పథకం కొత్తగా వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పెట్టిన పథకం, దాన్ని మీరు కొనసాగిస్తాము, దాన్ని ఇంకా పెంచుతామన్నమాట వాస్తవమా కాదా? మరి ఎందుకని ఉన్నదాన్నే తీసేశారు?
మీది అమ్మఒడి, వారికి అమ్మ వారి పథకం అమ్మకు వందనం.
రైతు భరోసా, ఎస్ అదే అండి, అమ్మఒడి అని మా పథకం ఉంది, తల్లికి వందనం అని చెప్పారు, దాన్ని ఎందుకని తీసేశారు? తల్లికి పంగనామం ఎందుకు పెట్టారు?
రైట్ రైట్.
రైతు భరోసా ఉంది, Rythu Bharosa sir, one minute sir, Rythu Bharosa ఉంది, అది ఆన్ గోయింగ్ లో ఉన్న ప్రోగ్రామ్, దాన్ని ఎందుకని చెప్పి దానికి మంగళం పాడారు? ఇవి అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచి పెట్టారు, ఇప్పటి నుంచి పెట్టారు, ఎప్పటి నుంచి పెట్టారని కాదండి, రన్నింగ్ లో ఉన్న ప్రోగ్రామ్స్ ని కూడా ఎందుకు ఆపుతున్నారని అడుగుతాం. వీటికి సమాధానం చెప్పరు, వీటికి సమాధానం చెప్పకుండా
రజనీ గారు మీ వాయిస్ మీట్లో ఉందండి. రైట్, సమయం లేదు శేఖర్ రెడ్డి గారు. Right
yes వీటికి సమాధానం చెప్పకుండా వీటికి సమాధానం చెప్పమంటే చెప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మాట్లాడుతున్నారు.
అన్న అన్నా క్యాంటీన్ ఆపారు కదా మీరు,
ఇంకో విషయం అండి, హనుమంత్ ఆంజనేయ ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడుతూ, బీజేపీకి చెందినటువంటి సీనియర్ నాయకుడు ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడుతూ ఏదైతే రాసలీలల గురించి మాట్లాడారండి, బీజేపీ పార్టీకి వేరే పార్టీ రాసలీలల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు, మీరు కోల్పోయారు. మీ అసెంబ్లీనే బాయ్కాట్ చేశారు బెంగళూరులో, విధాన సౌధలో కూర్చొని నీలి చిత్రాలు చూసినటువంటి నీచమైన చరిత్ర బీజేపీ పార్టీ వాళ్ళది. విధాన సౌధలో కూర్చొని మీరు వచ్చి YSR Congress party గురించి మాట్లాడుతుంటే సిగ్గుకోవాల్సిన పరిస్థితి సార్.
right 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 Shekhar Reddy గారు పోనీలేండి పోనీలేండి ప్లీజ్, సమయం లేదు.
ఇంకోటి ఇంకో వన్ మినిట్ సార్,
ఇప్పుడు మీరు మాట్లాడిన వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పాలి, కనీసం వాళ్ళకి సమయం ఇవ్వాలి కదా. నేను రెండు నిమిషాలు అన్నా.
అంతే కదా
దయచేసి మాట్లా one minute one one point లో కంక్లూడ్ చేస్తాను, ఒకే ఒక పాయింట్ లో కంక్లూడ్ చేస్తాను, ఒకే ఒక పాయింట్ లో కంక్లూడ్ చేస్తాను.
బిఎన్ గారు బిఎన్ గారు
ఎస్ ఇంకోటి అండి, ఇసుక గురించి మాట్లాడుతున్నారండి. ఎవరైతే ఆంజనేయ రెడ్డి గారు ఇసుక గురించి మాట్లాడారు సార్, అగనంపూడి డిపోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి పదహారు రూపాయలకు దొరికేటువంటి ఇసుక ఈ రోజు అగనంపూడి డిపోలో పదహారు వందలు అవుతుంది. దాన్ని బ్లాక్ మార్కెట్ ఏమైంది ఈ రోజు? YSR Congress party ఇసుక పాలసీలో ఇసుక పాలసీలో డబ్బు మొత్తం డబ్బు మొత్తం ఇసుక పాలసీలో ఖజానాకు వచ్చేది.
Right right right
ఈ రోజు ఎవరి జోబుల్లోకి వెళ్తుంది?
రైట్ Shekhar Reddy గారు, శేఖర్ రెడ్డి గారు సమయం లేదు.
ఇవన్నీ
మాణిక్యాలరావు గారు కంక్లూజన్ ఇవ్వండి. మాణిక్యాలరావు గారు
పర్సనల్
బిఎన్ గారు
చాలా హాస్యాస్పదమైన.
చేయడం, చల్లడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ప్లీజ్.
బిఎన్ గారు
గురించి
శేఖర్ రెడ్డి గారు సమయం లేదు ప్లీజ్.
బిఎన్ గారు అని మాట్లాడమన్నప్పుడు మిగతా ఆపండి.
అందరూ అందరూ అందరికీ సమయం ఇవ్వాలి. మీరు మాట్లాడింది ఇంకో కౌంటర్ ఇవ్వాలి.
బిఎన్ గారు ఇప్పుడు డిబేట్
మాట్లాడాలండి. ఢిల్లీ హైకోర్టు అక్షింతలేసి
చర్చా నియమాలను పాటించండి.
డిబేట్ పెట్టారు మీరు. బిఆర్ గారు నన్ను మాట్లాడమన్నారు కదా, డిబేట్ పెట్టారు,
మాణిక్యాలరావు గారు, మాణిక్యాలరావు గారు మీరు కంటిన్యూ చేయండి.
ఆ, మీరు కన్క్లూడ్ చేయండి.
డిబేట్ పెట్టారు మీరు డిబేట్ లాగా.